Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా అపర్ణని చంపడానికి ప్లాన్ చేస్తూ ఉంటారు. అయితే ఈ మాటలన్నీ కూడా దొంగచాటుగా స్వప్న వినేస్తుంది. అమ్మ అత్తయ్య, నా దొంగ మొగుడా ఇంత ప్లాన్ చేస్తారా? నా చెల్లిని ఇందులో ఇరికిద్దామనుకుంటున్నారా? చెప్తా మీ పని. మీరు చేసే తప్పుకి మీకే శిక్ష పడేలా చేస్తాను. చూస్తూ ఉండండి నేను ఇచ్చే షాక్కి ఏం జరుగుతుందో అని స్వప్న మనసులో అనుకుంటుంది. ఇక రాహుల్ అయితే మమ్మీ ప్లాన్ ఓకే కదా, ఈ ట్యాబ్లెట్స్ని నువ్వే చేంజ్ చేయాలి అని చెప్పేసి రాహుల్ ఇంకా రుద్రానికి ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చేస్తాడు. ఇక ఇంతలోకి ఒక పక్కన రేపు కళ్యాణ్ బర్త్డే అని కళ్యాణ్కి ఏదైనా సర్ప్రైజ్ ప్లాన్ చేయాలని చెప్పేసి అప్పు అయితే కళ్యాణ్కి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలని చెప్పేసి ఇక షాప్కి అయితే బయలుదేరుతుంది. ఇంతలోకి కళ్యాణ్ అప్పు ఏంటి ఇంట్లో లేదు, ఎక్కడికి వెళ్ళింది అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే అప్పు ఏమో ఒక షాప్కి వెళ్ళి అక్కడ ఉన్న బొమ్మలన్నీ చూస్తుంది. అందులో ఒకటి బాగా నచ్చుతుంది. అది ఇవ్వమని అడుగుతుంది. కానీ అతను కాస్ట్ ఎక్కువ చెప్పడంతో అప్పు దగ్గర డబ్బులు సరిపోవు. ఇక వెంటనే అప్పు తన చేతికి ఉన్న రింగ్ని అక్కడ పెట్టి డబ్బులు తీసుకొని మరి గిఫ్ట్ని కొంటుంది. ఇది కళ్యాణ్ గడికి బాగా నచ్చుతుంది అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఇక ఆ గిఫ్ట్ని ప్యాక్ చేయించి ఇక కళ్యాణ్కి తెలియకుండా దాన్ని పెట్టాలి అని అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన ఇంట్లో అందరూ కూడా రేపు పూజకి అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు. ఇంతలోకి ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత పూజ కోసం గుడి దగ్గరికి అందరూ బయలుదేరుతూ ఉంటే ఇంతలోకి రాహుల్, మమ్మీ ప్లాన్ సక్సెస్ కదా? సక్సెస్ రా, నేను రాత్రే ట్యాబ్లెట్స్ని మార్చేశాను. ఈరోజు మార్నింగ్ అపర్ణ చనిపోవడం గ్యారంటీ అని వెనకాలనే, సూపర్ మమ్మీ, వచ్చేలోపు మనం గుడ్ న్యూస్ వింటామన్నమాట. అవునరా, పద కిందకి వెళ్దాం, లేకపోతే మనల్ని వదిలేసి కూడా వెళ్ళిపోతారు అలాంటి వారు వీళ్ళు. సరే సరే పద మమ్మీ అని చెప్పి ఇద్దరు కూడా ఇంకా కిందికి వస్తూ ఉంటారు. ఇంతలోకి అపర్ణ, అత్తయ్య గారు పూజ అంతా కూడా బాగా జరిపించండి సరేనా? తప్పకుండా అపర్ణ. అమ్మ కావ్య నువ్వింట్లోనే ఉండమ్మా అని చెప్పేసి ఇక అందరూ కూడా గుడి దగ్గరికి బయలుదేరతారు. ఇంతలోకి అప్పుడే స్వప్న కావ్యతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక కావ్య, స్వప్న ఏంటి ఏం మాట్లాడాలనుకుంటున్నావు? ఏ కావ్య, నేను చెప్పిందంతా గుర్తుంది కదా? స్వప్న అయితే మా అత్త ఎంత పెద్ద ప్లాన్ చేసిందో ఆ ప్లాన్ని నేను నువ్వు కలిపి తిప్పికొట్టాలి. అక్క నువ్వు చెప్పినట్టే ఆ టాబ్లెట్స్ని నేను ఇదిగో తీసేశాను. ఈ టాబ్లెట్స్ని ఇక నువ్వేం చేస్తావు? ఏం చేస్తానా? మా అత్త రాత్రిపూట పడుకునే ముందు బీపీ టాబ్లెట్ వేసుకుంటుంది కదా, ఆ టాబ్లెట్లో దీన్ని కలుపుతాను.
అలా ఎందుకు స్వప్న, వద్దక్క అలా చేయొద్దు, అలా చేస్తే రుద్రాణి గారికి కూడా ప్రమాదమే కదా. ఏంటి ప్రమాదం? మా అత్త చేసిన దానికి తగిన గుణపాఠం నేర్పించాల్సిందే, నువ్వు ఆ టాబ్లెట్స్ని టివ్వు అని చెప్పేసి టాబ్లెట్స్ తీసుకొని ఇక స్వప్న అందరూ కూడా కార్లో ఎక్కుతూ ఉంటే రుద్రాణి గదిలోకి వెళ్ళి రుద్రాణి వేసుకున్న టాబ్లెట్స్లో కలిపేస్తుంది. ఇక అందరూ కూడా టెంపుల్ దగ్గరికి బయలుదేరుతారు. కళ్యాణ్ అప్పు కూడా ఇంకా గుడి దగ్గరికి వెళ్దామని రెడీ అవుతూ ఉంటే అప్పుడే కళ్యాణ్కి అప్పు హ్యాపీ బర్త్డే చెప్పి ఇక తన కోసం కొన్న సర్ప్రైజ్ గిఫ్ట్ని ఇస్తుంది. కళ్యాణ్, బ్రో ఈ గిఫ్ట్ చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది అని కళ్యాణ్ అప్పుని హక్ చేసుకుంటాడు. అలాగే అప్పు చేతిని చూసి ఒక్కసారిగా నీ చేతికి రింగ్ ఉండాలి కదా, అది అది అని అంటూ ఉంటే ఏంటప్పు మాట్లాడవేంటి? అది అది ఏం లేదులే. ఏం చేసావు? రింగ్ని తాకట్టు పెట్టి మరీ గిఫ్ట్ కొనాలా? మన పెళ్ళయ్యాక నీకు వచ్చిన మొదటి బర్త్డే, మరి గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలి కదా అని అంటూ ఉంటే ఇక టైం అయిపోతుంది, గుడికి వెళ్దాం పదండి అని ఇద్దరు కూడా ఇంకా గుడికి బయలుదేరతారు. ఇంతలోకి రాజు వాళ్ళు గుడి దగ్గరికి వచ్చి గుళ్ళో కళ్యాణ్ పేరున అర్చన చేయించి ఇక అలాగే అన్నదాన కార్యక్రమాన్ని చేస్తారు. అప్పుడే కళ్యాణ్ అప్పు కూడా అక్కడికి వస్తారు. ఇక అదే అన్నదాన కార్యక్రమంలో అప్పు కళ్యాణ్ కూడా ఇంకా కూర్చొని భోజనం చేయడం చూసి ధాన్యలక్ష్మి చాలా బాధపడుతుంది. ఇక రాజ్ అలాగే ఇందిరాదేవి అందరూ కూడా కళ్యాణ్ అప్పుని చూసి ఫీల్ అవుతారు. కానీ కళ్యాణ్ అప్పు మాత్రం వాళ్ళని గమనించరు. ఇక కళ్యాణ్ మనసులో, నా పుట్టినరోజు ప్రతి సంవత్సరం ఇలాగే అన్నదానం చేసేవారు, ఈ ఏడు కూడా చేశారా? తాతయ్య, నానమ్మ, అమ్మ, డాడీ, అన్నయ్య అందరూ వచ్చారా అని కళ్యాణ్ వాళ్ళ కోసం వెతుకుతూ ఉంటే వీళ్ళు వాళ్ళకి కనబడకుండా దాక్కుంటారు. ఇంతలోకి రాహుల్ అలాగే రుద్రాణి కావాలని కళ్యాణ్ అప్పు దగ్గరికి వచ్చి, మీ గతి ఇలా అయిందన్నమాట, అనాథలుగా ఇలా పెట్టిన ఫుడ్ తింటున్నారనమాట, అంతేలే కొంతమంది జీవితాలు అని ఇద్దరిని కూడా బాగా ఉంటారు. ఇంకా ఒక పక్కన రుద్రాణి, మమ్మీ వీళ్ళతో మనకెందుకు, మనం ఇంటికి వెళ్దాం, ఇంటికి వెళ్ళాక గుడ్ న్యూస్ తెలుస్తుంది అని చెప్పి అనుకుంటూ ఇక అందరూ కూడా ఇంటికి బయలుదేరుతారు. ఇంటికి వచ్చేసరికి అపర్ణ కాలు మీద కాలేసుకుని టీ తాగుతూ ఉంటుంది. ఇక కావ్య టీవీ చూస్తూ ఉంటుంది. ఇదేంటి మమ్మీ అందరూ ఇంత రిలాక్స్గా ఉన్నారు, మనం వేసిన ప్లాను సక్సెస్ అవుతుంది అనుకున్నామే, నాకు అదే అర్థం కావట్లేదురా, ఈ టైంకి అపర్ణ వదిన పైలోకానికి పోవాలి, కానీ ఇదేంటి నాకేం అర్థం కావట్లేదే అని రుద్రానికి ఏమీ అర్థం కాదు. ఇక స్వప్న అలాగే కావ్య, ఏమైంది రుద్రాణి గారు, ఎందుకు వచ్చినప్పటి నుంచి మా అత్తయ్యని తదే పనిగా చూస్తున్నారు, మీ దిష్టి తగులుతుంది మా అత్తయ్యకి అని వెనకాలనే ఇక రుద్రాణి, లేదు లేదు వదినా టాబ్లెట్లు వేసుకున్నావా అని రుద్రాణి అంటుంది. ఏంటి రుద్రాణి ఎప్పుడు లేంది నా మీద నీకు అంత ప్రేమ, వెళ్ళేటప్పుడు అడిగావు టాబ్లెట్లు మర్చిపోకుండా వేసుకోమని, ఇప్పుడు కూడా టాబ్లెట్లు వేసుకున్నావా అంటున్నావు. ఏంటి సడన్గా నా మీద అంత ప్రేమ, టాబ్లెట్లు మార్చేశారేమో అని చెప్పేసి కావ్య అంటుంది. దాంతో ఒక్కసారిగా రాహుల్ రుద్రాని షాక్ అవుతారు. ఈ కావ్యకి మన ప్లాన్ తెలిసిపోయిందా ఏంటి, నేను టాబ్లెట్లు మార్చిన విషయం దీనికి తెలిసిందా అని టెన్షన్ పడుతూ, ఏమంటున్నావు కావ్య, అదే టాబ్లెట్స్ ఏమైనా కొత్తవి తెప్పించారేమోనని వాటి కోసం అడుగుతున్నారేమో అని వెనకాలనే ఒక్కసారిగా రాహుల్ రుద్రాని ఏం లేదు, అనవసరంగా మేమే దొరికిపోయేలా ఉన్నాం అని చెప్పి పైకి వెళ్ళిపోతారు. ఇక రాహుల్, మమ్మీ ఇదేంటి ఇలా అయింది, నాకు అర్థం అర్థం కావట్లేదురా, టెన్షన్తో బీపీ రేస్ అయిపోయింది, ముందు ఆ కబోర్డ్లో బీపీ ట్యాబ్లెట్ ఉంటుంది అర్జెంటుగా ఇవ్వు అని చెప్పి రు రుద్రాని ట్యాబ్లెట్ తీసి వేసుకుంటుంది. ఇక రాహుల్ అయితే, మమ్మీ నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో, అలసిపోయావు కదా అందుకేనేమో అని చెప్పి అంటూ ఉంటే నీ ట్యాబ్లెట్ వేసుకొని ఇక రెస్ట్ తీసుకునేసరికి ఒక్కసారిగా రుద్రానికి బాడీ అంతా చెమటలు పట్టేస్తాయి. ఇక చాలా ఇబ్బంది పడుతూ రాహుల్ రాహుల్ అని పిలుస్తుంది. మమ్మీ ఏమైంది, ఏంట్రా నా ఒళ్ళంతా ఇంత స్వెట్టింగ్ వస్తుంది, కొంప తీసి బీపీ రేస్ అయిపోయి పోతానా ఏంటి, మమ్మీ ఎందుకలా మాట్లాడుతున్నావు, కాసేపు ఉండు ఏసీ పెంచుతాను అని అంటూ ఉంటే ఒక్కసారిగా రుద్రాని గొంతంతా ఆరిపోతూ రుద్రాని గొంతు పట్టేసినట్టు ఇక ఊపిరి పీల్చుకోవడం కూడా కష్టంగా ఉంటుంది. రాహుల్ లేదురా, నాకు చాలా అనీజీగా ఉంది, నాకు ఊపిరి ఆడట్లేదు, గొంతు నొక్కేసినట్టు అనిపిస్తుంది, నాకెందుకో భయంగా ఉందిరా అని ఆ టాబ్లెట్స్ ఇటివ్వు అని చెప్పి టాబ్లెట్స్ బాటిల్ని చూపిస్తుంది. ఇక టాబ్లెట్ బాటిల్లో ఉన్న బెల్లను చూసి ఒక్కసారిగా రుద్రాని షాక్ అవుతుంది. ఒరే రాహుల్, ఈ టాబ్లెట్స్ నువ్వు ఆ అపర్ణకి కలపమన్న టాబ్లెట్స్ రా, ఇవి నా రూమ్లోకి ఎలా వచ్చాయి, ఇవి నేను ఎలా వేసుకున్నాను అని అనుకుంటూ ఉంటే, నేనే అత్త నువ్వు చేసిన పనికి నీకు నేను చిన్న గిఫ్ట్ ఇచ్చాను అని వెనకాలనే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే తిక్కలదానా అని రాహుల్ వెనకాలనే, ఒరే తిక్కల మొగుడా, నువ్వు చేసిన పన్నే నేను ఇంప్లిమెంట్ చేశాను, నువ్వు అపర్ణ ఆంటీని చంపాలని ప్లాన్ చేశావు, నేను మీ అమ్మని పైకి పంపిద్దామని ప్లాన్ చేశా, మీ అమ్మ ఇంకా కాసేపట్లో రక్తం కాకుకొని చేస్తుంది, ఆ తర్వాత ఈ ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది, ఆ తర్వాత నిన్ను ఎలా దారిలో పెట్టుకోవాలో నేను అలా పెట్టుకుంటాను, ఏంటి వాగుతున్నావు అంటే ఆ టాబ్లెట్ని నేనే మార్చేశాను అని అంటుంది. ఒక్కసారిగా రుద్రాని, ఒరే రాహుల్ దీంతో మనకి మాటలెందుకురా, ముందు నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళు, లేకపోతే నేను చస్తాను పదరా అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే రుద్రాణిని తీసుకుని రాహుల్ హాస్పిటల్కి వెళ్దామని వస్తూ ఉంటే, ఏమైంది రుద్రాణి ఎక్కడికి అని అందరూ అడుగుతూ ఉంటే అది అది అని అంటూ ఉంటే రుద్రాణి నోట్లోంచి రక్తం వస్తూ ఉంటుంది. రుద్రాణి నీ నోట్లోంచి ఏంటి ఆ రక్తం అని అపర్ణ అంటుంది. ఇక స్వప్న, దాని గురించి నేను చెప్తాను ఆంటీ, మిమ్మల్ని చంపడానికి మా అత్తయ్య నా దొంగ మొగుడు ప్లాన్ చేశారు, అది కావ్య మీద నెట్టేయాలని, కానీ వాళ్ళ ప్లాన్ని నేను తిప్పికొట్టాను అని అనగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రాహుల్ అయితే అదంతా తర్వాత మాట్లాడదాం, ముందు మమ్మీ కండిషన్ బాలేదు, తనని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అవును అని అంటూ ఉంటే ఇక స్వప్న వెళ్ళండి వెళ్ళండి, ఆ ట్యాబ్లెట్కి విరుగుడు మందు వేసుకోకపోతే ప్రాణాలు పోతాయి అని అంటూ ఉంటే రాజ్ వెంటనే డాక్టర్కి కాల్ చేసి ఇంటికి పిలిపిస్తాడు. ఇక డాక్టర్ వచ్చి రుద్రానికి ట్రీట్మెంట్ చేసి రుద్రాని నోట్లో ఉన్న విషాన్ని మొత్తం కక్కించేస్తుంది. ఇక తను పెద్ద పవర్ఫుల్ విషన్ ట్యాబ్లెట్ వేసుకుంది, అందుకే ఇలా అయింది, ఇప్పుడేం పర్వాలేదు అని చెప్పగానే ఈ పరిస్థితిలో ఈరోజు మీ అమ్మ ఉండేది రాజ్, దానికి కారణం మా అత్తయ్య అలాగే రాహుల్. ఆ మాట తెలిసే నేను కావ్యతో చెప్పి ట్యాబ్లెట్స్ని మార్చాను. ఇప్పుడైనా అర్థమైందా మా అత్త నా దొంగ మొగుడు ఎలాంటి వారో అని వెనకాలనే ఒక్కసారిగా రాజ్ రాహుల్ చంప పగలు కొడతాడు. ఇక రుద్రాణిని రాహుల్ని బయటికి వెళ్ళిపోమని చెప్తాడు. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఇలాంటివి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.